హైందవ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ జగత్తులో ధర్మరక్షణకై జన్మించి మహోన్నతమైన రామరాజ్యాన్ని స్థాపించిన ఆ శ్రీరామచంద్రుని పూర్వీకులందరినీ స్మరించుకొని తరించిపోదాం. మొదట ఆ శ్రీమన్నారాయణ నుండి సృష్టికర్త బ్రహ్మ జన్మించారు. బ్రహ్మ కొడుకు మరీచి, మరీచి కొడుకు కశ్యప, కశ్యప కొడుకు సూర్య, సూర్యుని కొడుకు మనువు, మనువు కొడుకు ఇక్ష్వాకు, ఇక్ష్వాకు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుడు కొడుకు అనరణ్యుడు, అనరణ్యుడు కొడుకు ఋతువు, ఋతువు కొడుకు త్రిశంకు, త్రిశంకు కొడుకు దిన్నుమారుడు, దిన్నుమారుడు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరత, భరతుని కొడుకు అసీత, అసీత కొడుకు సగర, సగరుని కొడుకు అసమాంజస, అసమాంజసుడి కొడుకు హంసమంత, హంసమంతుడి కొడుకు దిలీప, దిలీపుడు కొడుకు భగీరథ, భగీరథుడి కొడుకు కుగుస్స, గుగుస్స కొడుకు రఘు, రఘు కొడుకు ప్రబరంద, ప్రబరంద కొడుకు శశంకు, శశంకు కొడుకు సుదర్శన, సుదర్శన కొడుకు అగ్నివర్ణ, అగ్నివర్ణ కొడుకు శీఘ్రవేద, శీఘ్రవేద కొడుకు మరు, మరు కొడుకు ప్రశీసక, ప్రశీసక కొడుకు అంబారిస, అంబారిస కొడుకు నగుస్స, నగుస్స కొడుకు యయాది, యయాది కొడుకు నాభాగ, నాభాగ కొడుకు అజమహారాజు, అజమహారాజు కొడుకు దశరథ మహారాజు, దశరథ మహారాజు కొడుకు మన ఆరాధ్య దైవం ప్రభు శ్రీరామచంద్రుడు. జై శ్రీరామ్. అందరినీ జై శ్రీరామ్ అంటూ పలకరిద్దాం. నిత్యం శ్రీరామ నామాన్ని జపిద్దాం. మన సనాతన ధర్మ రక్షణే భక్తి, మన సనాతన ధర్మ ప్రచారమే ముక్తి. జై శ్రీరామ్.